Telangana యూనివర్సిటీకి చెందిన 50 ఎకరాల భూమిని కాపాడాలని, కబ్జా చేస్తున్న వారిపై, సహకరిస్తున్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ గేట్ ముందు PDSU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సందర్భంగా నాయకులు జన్నారపు రాజేశ్వర్ మాట్లాడుతూ, తెలంగాణ విశ్వవిద్యాలయానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం 578 ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగిందని, కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు 50 ఎకరాల స్థలం కబ్జా చేశారని, విద్యార్థి పోరాటాలతో మరియు జిల్లా కోర్టులో కేసు వేసి విజయం సాధించడం జరిగిందన్నారు. ప్రస్తుతం యూనివర్సిటీ భూమిని హైకోర్టులో కేసు వేసి అన్యాయంగా, అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు తమ గుప్పిట్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, హైడ్రా పేరుతో ప్రభుత్వ భూములను ఎలా అయితే స్వాధీనపరుచుకుంటున్నారో యూనివర్సిటీకి చెందిన ప్రభుత్వ భూమిని కూడా కాపాడాలని, కబ్జా చేస్తున్న వారిపై మరియు వారికి సహకరిస్తున్న యూనివర్సిటీ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో PDSU నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఖబర్దార్, తెలంగాణ యూనివర్సిటీ భూములను కబ్జా చేస్తే చర్యలు తీసుకోవాలి. కబ్జా చేసిన వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. PDSU జిందాబాద్, జిందాబాద్. కాపాడుకుందాం తెలంగాణ యూనివర్సిటీ భూములను, కాపాడుకుందాం తెలంగాణ యూనివర్సిటీ భూములను. We want justice. We want justice. We want. కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను, కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను. ఖబర్దార్, తెలంగాణ యూనివర్సిటీ భూములను కబ్జా చేస్తే, ఖబర్దార్, తెలంగాణ యూనివర్సిటీ భూములను కబ్జా చేస్తే. We want justice. We want justice. We want justice. PDSU జిందాబాద్, జిందాబాద్. We want justice. We want justice. Telangana యూనివర్సిటీకి చెందినటువంటి 50 ఎకరాల భూమిని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేశారు. గతంలోనే యూనివర్సిటీ విద్యార్థులుగా అనేక పోరాటాలు చేసి ఈరోజు జిల్లా కోర్టులో విజయం సాధించడం జరిగింది. దీనిపైన మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి వారికి అనుకూలంగా తీర్పు తెచ్చుకోవడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పేరుతో కానీ మిగతా ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, ఈరోజు యూనివర్సిటీ భూములను మొత్తం కూడా కబ్జా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గతంలోనే అనేక పోరాటాలు, ఈరోజు భూ పోరాటాలు జరిగినాయి. ఈరోజు యూనివర్సిటీ భూములను కబ్జా చేస్తే రాను రాను యూనివర్సిటీకి భూమి మిగిలే పరిస్థితి ఉండదు. కాబట్టి యూనివర్సిటీకి చెందినటువంటి భూమిని యూనివర్సిటీలోనే ఉంచాలి, దీని పనులకే వాడాలి. ఏదైతే కబ్జా చేసిందో వారిపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని మేము PDSగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేంచో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని PDS విద్యార్థి సంఘంగా మేము హెచ్చరిస్తున్నాం.